Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe అటుకులతో పాకంతో పని లేకుండా, చక్కెర వాడకుండా బెల్లంతో స్వీట్ ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడానికి తప్ప కొంచెం నెయ్యి కూడా వాడకుండా హెల్దీ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు వరకు అటుకులను తీసుకోండి. నేను పల్చటి అటుకులను తీసుకున్నాను. మీరు మందం అటుకులనైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఒక కప్పు అటుకులను స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో అటుకులను వేసి అటుకులు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. అటుకులు కాస్త క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అటుకులను ఫ్రై చేయడం నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన అటుకులను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ఫ్రై చేసిన అటుకులు, 10 నుంచి 15 వరకు జీడిపప్పులు, 5 బాదం పలుకులను వేసి మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. మీ ఇష్టాన్ని బట్టి వేరే డ్రై ఫ్రూట్స్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల పొడిలోనికి మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు బెల్లం, 3 ఇలాచీలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన అటుకుల మిశ్రమం పలుకులు లేకుండా ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల మిశ్రమాన్ని కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకొని కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. పాలు ఎక్కువగా వేసేస్తే పిండి లూజ్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుకోండి. ఒకవేళ మిశ్రమం ఏమాత్రం లూజుగా మారినా మరికొన్ని అటుకులను ఫ్రై చేసి కలుపుకోండి. లేదా కొద్దిగా పుట్నాల పొడిని వేసి కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని బౌల్పై మూతను పెట్టి 5 నిమిషాల వరకు పక్కన పెట్టండి. 5 నిమిషాల తర్వాత బౌల్పై మూతను తీసి ఇలా రెడీ అయిన అటుకుల మిశ్రమాన్ని సెట్ చేసుకోవడం కోసం బాక్స్ టైప్గా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి అంతా ట్రే మొత్తానికి అప్లై చేయండి. ఇలా నెయ్యి రాసిన ట్రేలోనికి ముందుగానే కలిపి పెట్టిన అటుకుల మిశ్రమాన్ని చేతితో ఒత్తుతూ ట్రే మొత్తం సెట్ అయ్యేలా సెట్ చేసుకోండి. ఇలా మిశ్రమాన్నంతా సెట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకొని బౌల్కి కాస్త నెయ్యిని అప్లై చేసి స్వీట్ కాస్త నున్నగా అయ్యేలా అదే బౌల్తో రబ్ చేయండి. ఇలా చేయడం వలన స్వీట్ పై లేయర్ కూడా పగుళ్ళు రాకుండా నీట్గా ఉంటుంది.
ఇలా మిశ్రమం బౌల్లో సెట్ చేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల వరకు పక్కన పెట్టండి. తర్వాత చాకుతో 4 మూలల కట్స్ పెట్టుకొని బౌల్పై మూతను పెట్టి రివర్స్గా టర్న్ చేస్తే స్వీట్ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన స్వీట్ను మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న స్వీట్పై గుమ్మడి గింజలతో డెకరేషన్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో చక్కెర వాడకుండా, నెయ్యి కూడా ఎక్కువగా వాడకుండా టేస్టీ స్వీట్ను ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, ఈజీ, టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్స్టెంట్ స్వీట్ని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.